నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు పచ్చని ప్రకృతి మధ్య నూతనంగా నిర్మిస్తున్న ఇస్కాన్ టెంపుల్ చూపిస్తానండి. నేను మొన్న శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున వెళ్ళినాను. శ్రీకృష్ణాష్టమి సందర్భముగా భక్తుల సౌకర్యార్థము ఉచిత రవాణా సౌకర్యము ఇస్కాన్ సంస్థ వారు కల్పించారు. 2010వ సంవత్సరంలో ఇస్కాన్ను భీమవరంలో స్థాపించారు. అప్పుడు భీమవరంలోని జువ్వలపాలెం రోడ్లో ఉన్న అడ్డవంతెన దగ్గర ఉండేది. ఇప్పుడు గొల్లలకోడేరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్నారు. భీమవరం టు తాడేపల్లిగూడెం రోడ్డు మార్గంలో సంజన అపార్ట్మెంట్ దాటిన తరువాత పశ్చిమ గోదావరి జిల్లా పోలీస్ స్టేషన్ అనే బోర్డు ఒకటి కనిపిస్తుంది. అక్కడకు లోపలకు 3 కిలోమీటర్లు వెళితే ఇస్కాన్ టెంపుల్ వస్తుంది. టెంపుల్కి దగ్గరలోనే డిఎస్పి ఆఫీస్ ఉంటుంది. అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఉంటుంది. ఒక ప్రక్క కాలువ, మరో ప్రక్క వరిచేలు మధ్య నుంచి రోడ్డు మార్గము ఉంటుంది. ఎటు చూచినా పచ్చదనమే. దారంతా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, మామిడి చెట్లు గాలికి తలలు ఊపుతూ మనల్ని ఆహ్వానిస్తున్నట్లుగా ఉంటుంది. ప్రకృతిని ఆరాధించే వారికైతే పండగే పండగ. స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఉంటే మనసుకు చాలా హాయి అనిపిస్తుంది. అక్కడ చాలామంది ఫొటోస్, ఫోటో షూట్స్ తీసుకుంటూ ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. ఇస్కాన్ వారు శ్రీ కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించినారు. ఎంట్రన్స్ అంతా చక్కగా పూలతో అందముగా డెకరేట్ చేశారు. ఎంట్రన్స్లో మగవారికి ఆడవారికి విష్ణునామము గంధంతో పెడుతున్నారు. వర్షాకాలం కదండి, భక్తులకు మట్టి అంటకుండా చక్కగా కార్పెట్స్ అవి ఏర్పాటు చేశారు. వాటర్ ప్రూఫ్ పందిళ్లు వేసి వాటిని క్లాత్తో డెకరేట్ చేసి భక్తులకు కూర్చోవటానికి వీలుగా సోఫాలు, చైర్స్ ఏర్పాట్లు చేశారు. రాధాకృష్ణులను అయితే ఎంతో సుందరంగా అలంకరించినారు. రకరకాల అందమైన కలర్ పువ్వులతో ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఇస్కాన్ టెంపుల్ ప్రస్తుతం నిర్మాణం ఇంకా పూర్తి అవ్వలేదు. ఈ ఆలయ నిర్మాణానికి శ్రీ కనుమూరి సూర్యనారాయణ రాజు గారు, ఆయన భార్య వెంకట నరసమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు కలిపి 2 ఎకరముల భూమిని స్వామివారికి ఇచ్చారు. 2022వ సంవత్సరంలో శంకుస్థాపన జరపబడినది. 25 కోట్ల ఖర్చు, 5 సంవత్సరముల టైము పడుతుందని అంచనా వేశారు.
ఏకో ఫ్రెండ్లీ పద్ధతిలో నిర్మాణం చేస్తున్నారు. పర్యావరణానికి హాని కలగకుండా కడుతున్నారు. ఇటుకలను కూడా సొంతంగా కృష్ణ భక్తులే తయారు చేసి నిర్మాణం కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం సంకీర్తన భవనము ఫస్ట్ ఫ్లోర్ పూర్తి అయినది. రెండవ ఫ్లోరు వర్క్ జరుగుతున్నది. ఈ సంకీర్తన భవనములోనే రాధాకృష్ణుల విగ్రహాలు ఉంటాయి. శ్రీకృష్ణ జన్మదిన వేడుకలకు 15,000 మంది భక్తులు హాజరవుతారని అంచనా. ఆ రద్దీ తట్టుకోవటానికి రాధాకృష్ణుల విగ్రహాలను పెద్ద ఓపెన్ ప్లేస్లో స్టేజీ ఏర్పాటు చేసి అందముగా పందిర్లు వేసి పూలతో చాలా రమణీయంగా అలంకరించారు. వేడుకలకు వచ్చే అతిథులకు సంకీర్తనా భవనములో భోజనాలను ఏర్పాటు చేసినారు. అక్కడ ఒక డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసి శ్రీకృష్ణ లీలలను చూపిస్తున్నారు. సంకీర్తనా మందిరంలో బుక్ స్టాల్ ఉంది. అక్కడ రామాయణము, భాగవతము, భారతము, భగవద్గీత, భారతీయ సనాతన ధర్మానికి చెందిన పురాణాలు, గ్రంథాలు విక్రయిస్తున్నారు. సంకీర్తన మందిరము చుట్టూ గోడల మీద శ్రీ కృష్ణలీలలు, భగవద్గీతలోని శ్లోకాలను చిత్రీకరించారు. అక్కడకు వెళ్తే ఎంతో ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. అక్కడ ప్రతిరోజు ప్రొద్దుట నుంచి సాయంత్రం వరకు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే సంకీర్తనలతో మారుమ్రోగుతూ ఉంటుంది. సంకీర్తన భవనం ప్రక్కన ఆధునికమైన వంటశాల నిర్మాణము పూర్తి అయినది. లోపల గ్యాస్ స్టవ్ మీద కాకుండా కట్టెల పొయ్యిల మీద వంట చేసేటట్లు పెద్ద పెద్ద కట్టెల పొయ్యిలను ఏర్పాటు చేసినారు. అక్కడ తయారు చేసిన అనేక తినుబండారాలను స్టాల్స్ ఏర్పాటు చేసి వచ్చిన భక్తులకు విక్రయిస్తున్నారు. చేకోడీలు, అప్పడాలు, లడ్డూలు, గవ్వలు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అమ్ముతున్నారు. చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే 20 రూపాయలు. అలాగే ఈ ఆలయానికి సంబంధించి కొంత పంట భూమి కూడా ఉంది. అక్కడ ఆర్గానిక్గా గోమూత్రము, గోపేడను ఉపయోగించి కూరగాయలను పెంచుతున్నారు. అలాగే బ్లాక్ రైస్ పండిస్తున్నారు. బ్లాక్ రైస్ను స్టాల్స్లో పెట్టి అమ్ముతున్నారు. ఒక కిలో వచ్చి 150 రూపాయలు. శ్రీకృష్ణ భగవానుడికి గోవులు అంటే చాలా ఇష్టము. కొన్ని గోవులను కూడా పెంచుతున్నారు. వాటి పోషణకు గ్రాసం కొంత భూమిలో వేసినారు. శ్రీకృష్ణ జన్మదిన వేడుకలకు 15,000 మంది భక్తులు వస్తారని వారందరికీ భోజనాల ఏర్పాట్లు చేసినారు.
ఆ వంట మాత్రం ఓపెన్ ప్లేస్లో పందిర్లు వేసి గ్యాస్ పొయ్యిల మీద చేయిస్తున్నారు. చక్కగా ఒక స్వీటు, పులిహోర, ఒక కూర, పచ్చడి, సాంబారు, పెరుగు, ఒక ఫ్రై వేసినారు. ఎంతో రుచికరంగా ఉన్నాయి. తిన్న ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా వాటిని వేయటానికి కూడా మంచిగా ఏర్పాట్లు చేసినారు. ఇదంతా శ్రీకృష్ణ భక్తులు స్వచ్ఛందంగా చేయిస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా పాల్గొనవచ్చు. అలాగే ఒక పెద్ద వేదిక ఏర్పాటు చేసి అక్కడ డిజిటల్ స్క్రీన్ మీద శ్రీ మహావిష్ణువు దశావతారాలు, శ్రీకృష్ణ లీలలు, బృందావనము, మధురాష్టకము తెరపై వేసి చూపిస్తున్నారు. భాగవతములోని విషయాలను గురువులు చెప్తున్నారు. ఆ ప్రవచనాలు వింటూ భక్తులు తన్మయత్వం పొందుతున్నారు. అలాగే ఇస్కాన్ టెంపుల్లో ఉండిపోయే బ్రహ్మచారులకు ఒక భవనం నిర్మించారు. అందులో చాలామంది బ్రహ్మచారులు ఉన్నారు. అక్కడ ఉండాలంటే కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. అవి తప్పనిసరిగా పాటించాలి. ఇంకా మెయిన్ దేవాలయం కట్టడం మొదలు పెట్టలేదు. ఇస్కాన్ టెంపుల్ని వీక్షిస్తారని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.